నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
విజయవాడ సన్ రైజ్ ఆసుపత్రి వద్దకి వైఎస్ జగన్ గారు గాయపడిన వైయస్‌ఆర్‌సీపీ కార్యకర్తలు గింజుపల్లి శ్రీనివాసరావు, డేరంగుల గోపి, దేవిశెట్టి రామకృష్ణను పరామర్శించిన వైఎస్ జగన్.
ముగ్గురిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వాళ్ళకి ధైర్యం నింపడంతో పాటు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళ తరఫున అండగా నిలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందన్న అంశాన్ని సార్ చెప్పనున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కలిసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కరచాలనం చేసేందుకు గింజుపల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గింజుపల్లి శ్రీనివాసరావుని, అదేవిధంగా గోపి రామకృష్ణ ముగ్గురు కూడా సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ముగ్గురిని పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు. గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబుపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి అదే గ్రామానికి
మీరు మైక్ ఆన్ చేసుకోండి.